హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జాక్ మిషన్లో ఒక ఇంపార్టెంట్ సెట్టింగ్ అనేది చూద్దాము. మనము కుట్టి ఆపినప్పుడు నీడిల్ అనేది ఈ విధంగా బయటకు ఉంటుంది కదా, అలా ఉండకుండా ఒక సెట్టింగ్ అయితే చూద్దాము. ఇప్పుడు సెట్టింగ్లో ఇక్కడ పి అని ఉంది కదా, ప్లస్ మైనస్ రెండింటిని ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టుకోండి. తర్వాత ప్లస్ను ప్రెస్ చేసేయాలి, ఎఫ్ నుంచి ఎల్కి వస్తుంది. ఆ తర్వాత ఈ విధంగా వస్తుంది ఏ జీరో అని. ఇప్పుడు మైనస్ను ప్రెస్ చేస్తే జీరో ప్లేస్లో వన్ వస్తుంది. అప్పుడు ఒక్కసారి పెడల్ని ఇలా ప్రెస్ చేస్తారంటే ఒక్కసారి తిరుగుతుంది కదా, అప్పుడు మనకి ఇది సెట్ అవుతుంది. పీకి పక్కన చూడండి సింబల్ కిందకు ఉంది కదా, మైనస్ అనే సింబల్. అప్పుడు మనం స్టిచ్ చేసిన ప్రతిసారి సింబల్ నీడిల్ అనేది కిందకు ఉంటుంది. ప్లస్ ప్రెస్ చేస్తే ఇప్పుడు సింబల్ పైకి వెళ్ళింది కదా, మనము కుట్టి ఏదైనా ఇట్లా కుట్టి ఆపిన తర్వాత ప్రతిసారి నీడిల్ అనేది పైనకే ఉంటుంది. కుడుతూ కుడుతూ మనము ఆపినప్పుడు నీడల్ పైకి ఉండాలా కిందకు ఉండాలనేది మీ ఇష్ట ప్రకారంగా డిసైడ్ చేసుకున్నాను. నేనైతే ఎప్పటికైనా కిందకే ప్రిఫర్ చేస్తానండి. ఇప్పుడు పీకి సైడ్కు కిందకి కనుక సింబల్ ఉంటే నీడిల్ ఆపిన ప్రతిసారి కిందకు ఉంటుంది, పైకి ఉంటే పైనకు ఉంటుంది. ఏది లేకుండా ఇలా కనుక ఖాళీగా ఉన్నదంటే నీడిల్ కుట్టినప్పుడు ప్రతిసారి అది కిందకైనా పైకైనా మధ్యలో అయినా ఉంటుంది.